హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P News. శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నదానం. స్వామివారి గుడి ప్రాంగణంలో 8 శక్తిపీఠాలకు మరియు 7 ద్వారాలకు ముమ్మరంగా ఏర్పాట్లు. ఆలయ ధర్మకర్త బోని వెంకటప్పారావు ఎఫ్టీపీ న్యూస్తో మాట్లాడుతూ,
శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర ఆలయంలో ప్రతి శనివారం కూడా అన్న సందర్పణ జరుగుతుంది. కావున భక్తులు ఎవరైనా ఏమైనా పెట్టుకుందామని అనుకుంటే వాళ్ళు పేర్ల ద్వారా అనౌన్స్మెంట్ జరుగుతున్నది. అలాగే రానున్న రోజుల్లో రేపు పొద్దున్న వైకుంఠ ఏకాదశి వస్తుంది. దానికోసం గుడి ప్రాంగణంలో చుట్టూ ప్రహరీ కూడా, నెక్స్ట్ ఏడు ద్వారాలు కూడా పెట్టడం జరుగుతుంది. భక్తులు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో జయప్రదం చేస్తారని కోరుచున్నాం. అంతేకాకుండా ఈ 8 శక్తిపీఠాలు పెట్టడం జరుగుతుంది. స్వామివారికి కూడా ప్రతి రోజు కూడా భోగం దాదాపు 11 కేజీలు భోగం తయారు చేసి పెట్టాలి. దీని మీద ఈ ప్రహరీ గోడ కట్టుకుంటూ ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా గరుడాద్రి ఆలయానికి సహకరిస్తారని మనం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్.
కొత్త వలస గ్రామం ఎన్జిఓస్ కాలనీలో వెలిసి ఉన్న గరుడాద్రి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నవంబర్ 15వ తేదీ నుండి ఏకాదశి సందర్భంగా ప్రతి వారం, ప్రతి శనివారం అన్న సమారాధన కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. అలాగే డిసెంబర్ 30వ తారీఖు 2025 నా వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆలయ ప్రాంగణంలో వైకుంఠ ఏకాదశికి సంబంధించి ఏర్పాట్లన్నీ కమిటీ వారు చేస్తున్నారు. అలాగే ఈ వీక్లీ ప్రతి వారం జరుగుతున్న అన్న సంతర్పణకి ఈ కమిటీ వారు, ఆలయ సిబ్బంది, ఆలయ కమిటీ వారు విరాళాలు కోరుచున్నారు. అలాగే ఇప్పటికే ఇస్తున్న దాతల పేర్లు కూడా ప్రతి వారం ఇక్కడ అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ఆలయ ధర్మకర్త అప్పారావు గారిని మరియు కమిటీ సభ్యుల్ని సంప్రదిస్తారని కోరుతున్నాం. అలాగే వైకుంఠ ఏకాదశికి ఏర్పాట్లు అయితే భారీగా జరుగుతున్నాయి. కావున భక్తులు యావన మంది స్వామివారిని దర్శించి స్వామివారి ఆశీర్వాదాలు పొందుతారని కోరుచున్నాం.
చూస్తూనే ఉండండి F T P News. ఇలాంటి మోర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను.